హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to our channel. ఈరోజు ఎగ్ బిర్యానీ ఏ విధంగా చేయాలో చూపించబోతున్నానండి. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నచ్చిందో లేదో కమెంట్ అయితే చేసేయండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ లైక్ అనేది చేయట్లేదండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన వీడియోస్ని వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఎవరికో ఒకరికి నా వీడియో అనేది ఉపయోగపడుతుంది కాబట్టి. ఫస్ట్ అయితే బాస్మతి రైస్ మీకు ఎంత కావాలో అంత నానబెట్టేసుకోవాలండి శుభ్రంగా ఒకసారి కడుక్కొని. నెక్స్ట్ కోడిగుడ్లను ఉడకపెట్టుకున్నానండి. మీకు ఎన్ని కావాలో అన్ని కోడిగుడ్లను ఉడకపెట్టుకొని నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టేసుకొని అందులోకి three four tablespoons oil దాకా వేసుకోవాలండి. అందులోకి ఎగ్గుల్ని మనం ఉడకపెట్టుకున్నాం కదా, వాటి షెల్స్ తీసేసి ఆ ఎగ్గుల్ని అందులోకి వేసేసి ఆ ఎగ్గులకు పట్టే విధంగా కొంచెం ఉప్పు, కారము, పసుపు, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఈ నూనెతో పాటే ఒక స్పూన్ మనము కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇలాగ చూపించాను కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఎగ్గులను అయితే విడిగా తీసేసుకొని అదే ఆయిల్లోకి మనము బిర్యానీ దినుసులన్నీ వేసేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయను కూడా ఒకదాన్ని అందులోకి వేసేసి అందులోకి ఫ్రెష్గా దంచిన అల్లము, వెల్లుల్లి, అలాగే కొంచెం పచ్చిమిర్చి కూడా వేసి పట్టుకున్నానండి. ఈ పేస్ట్లో టేస్ట్ బాగుంటుందని చెప్పి తమ్ని వేసేసేసి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగ రెండు ఉల్లిపాయ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత నాలుగైదు టమాటాలని మనము మిక్సీ వేసేసుకొని ఆ జ్యూస్ని అయితే అందులోకి వేసేసుకోవాలి. మీకు లేదు అనుకుంటే కనుక చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసేసుకోవచ్చు. టమాటా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఎగ్గులు ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్, కారం వేసుకున్నాము కాబట్టి గ్రేవీకి తగ్గట్టు సాల్ట్, కారము, పసుపు వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఆల్రెడీ నేను పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకున్నాను. మీరు స్పైసీనెస్ లెవెల్స్ ఎక్కువ కావాలి అనుకుంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చండి. ఇలాగ టమాటా అంతా మగ్గిపోయిన తర్వాత పెరుగుని చక్కగా మజ్జిగ సాఫ్ట్గా చిలుక్కోవాలండి. అలా అయితే క్రీమీ టెక్స్చర్ లాగా చాలా బాగుంటుంది. అలాగ చిలుక్కొని నేనైతే పెరుగును వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే రిలీజ్ చేసేస్తుంది కదండి. ఇందులోకి కొంచెం బిర్యానీ మసాలా, అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి కూడా వేసానండి. ఈ మసాలాలన్నీ కలిపేసేసుకొని ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసుకుంటున్నానండి. ముందుగానే నేను వేరే బర్నర్ మీద వాటర్ అయితే మరిగించేసేసుకున్నానండి. ఎందుకంటే మనము ఇందులోకి వాటర్ పోసి అవి మరిగేదాకా ఈ ఫ్లేవర్ అంతా పోతుంది కాబట్టి నేను ఇలాగ బాయిల్ వాటర్ అయితే ఇందులోకి డైరెక్ట్గా పోసేసుకొని నెక్స్ట్ బియ్యం అయితే వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుంటే మనకి ఫ్లేవర్స్ అనేవి పోకుండా టేస్ట్ బాగుంటుందని చెప్పి అలా అయితే చేశానండి. గ్లాస్కి గ్లాస్ వాటర్ తీసుకోవాలి బాస్మతి రైస్కి అయితే. కానీ మనకి గ్రేవీలో ముందుగానే వాటర్ కొంచెం వచ్చింది కాబట్టి కొంచెం తక్కువ పోసుకుంటే పొడి పొడిగా బాగుంటుందండి.
ఇందులోకే సగం చెక్క నిమ్మకాయ రసం పిండేసేసుకుంటున్నానండి. ఆ నిమ్మకాయ పిండుకోవటం వల్ల మనకి రైస్ అనేది వైట్గా వస్తుంది, అలాగే కొంచెం పొడవుగా కూడా సాగుతుంది. ఇప్పుడు ఫైనల్గా బ్రౌన్ ఆనియన్స్ కొంచెం వేసేసుకున్నాను. అలాగే ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని విజిల్ పెట్టేసుకొని టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఈ టూ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకోవాలండి. చూసారు కదా, ఎగ్ బిర్యానీ కుక్కర్లో ఈజీగా ఏ విధంగా చేసుకోవచ్చో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ఎవరైనా ట్రై చేస్తే కనుక ఎలా వచ్చిందనేది, నచ్చిందో లేదో అనేది కింద కమెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి.